ఆదోని బీజేపీ నాయకులు మల్లికా మధుసూదన్ శర్మ శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా వినాయక చవితి పండుగ ఘన విజయంపై సమర్థవంతంగా పనిచేసిన ప్రభుత్వ అధికారులకు మల్లికా పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కులమతాలకు అతీతంగా ప్రజలు శాంతియుతంగా ఉండేలా అధికార యంత్రాంగం నిమజ్జన కార్యక్రమం విజయవంతం చేశారు. నిమజ్జనం విజయవంతంపై జీర్ణించుకోలేని వైసీపీ నాయకులు గగ్గోలు పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. వైసీపీ నాయకులు Chandrakant Reddy, municipal vice chairman Narasimhulu, Raghunath Reddy, Kishore కూటమి ఎమ్మెల్యే పార్థసారథిపై చేసిన విమర్శలపై స్పందించారు. వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారని, స్థానిక వైసీపీ నాయకుల ఆగడాలు చూడకే ఆదోని ప్రజలు 18,000 మెజార్టీ ఇచ్చి పార్థసారథికి అత్యధిక మెజార్టీ ఇచ్చారని, ఇది ప్రజల తీర్పు అని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు గడవక ముందు అభివృద్ధి అభివృద్ధి అని గగ్గోలు పెడుతున్నారని, అయితే గత 15 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి చేశారని విమర్శించారు.
అందరికీ నా యొక్క నమస్కారము. నిన్న అన్న చంద్రకాంత్ రెడ్డి అన్న, తర్వాత వచ్చి మన వైస్ చైర్మన్ నరసింహులు గారు, తర్వాత వచ్చి ఇంకొకరు రఘునాథ్ రెడ్డి, వీళ్ళందరూ కిషోరు, వీళ్ళంతా కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గురించి మాట్లాడారు. ఆ నిమజ్జనం గురించి ఒకరోజు ముందని ఎందుకోసం ఇచ్చారు, అదే పనిగా మాకు సాయిప్రసాద్ రెడ్డి గురించి మీరు పనిగా కట్టుకొని మీరు విమర్శిస్తూ ఉన్నారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీ మాటకు మేము యాక్షన్ తీసుకోవాలో మళ్ళీ మేము నవ్వుకోవాలో మాకు అర్థం కావడం లేదు. మళ్ళా మొన్న ఎలక్షన్లో అయితే మళ్ళా ఆ వ్యక్తి కాదు ఈ వ్యక్తి కాదు, మళ్ళా కొత్త వ్యక్తి వస్తే మేము ఇంట్లో తడి చాపేసుకొని పనుకొని గెలుస్తామన్నారు. మళ్ళా తర్వాత వచ్చి నానా రకాల విధాలుగా మాట్లాడినారు. మళ్ళా ఇప్పుడు తడి చాపేసుకొని పనుకున్న వ్యక్తి ఎవరో, మళ్ళా లక్కుతో గెలిచిన వ్యక్తి ఎవరో అది మీకే వదిలేస్తూ ఉన్నాము. కానీ దయచేసి నరసింహులు గారు, వైస్ చైర్మన్ నరసింహులు గారు, మీకు మాట్లాడడానికి రాకుంటే ఇంకొకటి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుని మాట్లాడండి. ఒక మాట చెప్పబోతా ఉన్నాను. ఆ అదృష్టంతో లక్కుతో గెలిచిన వ్యక్తి మా పార్థసారథి అన్న గారు. అదృష్టంతో గెలిచినారో, డబ్బుతో గెలిచినారో, అధికారంతో గెలిచినారో ఆదోని ప్రజలకు తెలుసు. మా ఆరంజ్యోతి నగర్ ఆదోనిలో ఆరంజ్యోతి నగర్ మా వీధి ప్రజలకు తెలుసు. ఎందుకంటావు ఇంకొకసారి చెప్తా ఉన్నా నేను. అధికారంతో గెలిచినారో లేదంటే డబ్బిచ్చి గెలిచినారో, కొన్నోడు ఉన్నాడు, కొనుక్కున్నోడు అమ్మినోడు ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఉన్నారు, సాక్షులు ఉన్నారప్ప. ఇవన్నీ మాట్లాడేది అవసరం లేదు. ఒకటే సాయిప్రసాద్ రెడ్డి మీద నిందించలే, ప్రజలకి నిమజ్జనం రోజు ఎట్ట చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే సారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదే విధంగా మీ మీద టార్గెట్ పెట్టి మాట్లాడాలనే ఉద్దేశం మా ఎమ్మెల్యేకి లేదు. మీరు అదే మనసులో పెట్టుకొని ఏమి మాట్లాడకపోవద్దండి, దయచేసి చెప్తా ఉన్నాను.
అభివృద్ధి అభివృద్ధి అంటా ఉన్నారు. నేను మొన్న పోయినతూరు ప్రెస్ మీట్లో మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మేము చెప్పాము. ఒక 6 నెలల సంవత్సరం అయిన తర్వాత అడగడం మీకు పద్ధతి అనిపిస్తూ ఉంటుంది. ఓన్లీ 3 నెలలు అయింది ఎమ్మెల్యే మా గవర్నమెంట్, మా కూటమి గవర్నమెంట్ వచ్చి. మీరు అంతలోనే మీరు అంత తొందర పడతా ఉంటే అర్థం కావడం లేదు. గత 20-15 సంవత్సరాల నుంచి పేరుకోబోయిన సమస్యలండి ఇవి. అది మీకు తెలుసు, అందరికి తెలుసు, ప్రజలకు తెలుసు. అంతేగాని ఊకుని విమర్శించాలని చెప్పేసి మీరు ఇట్లా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఆదోని ప్రజలు పిచ్చోళ్ళేం కాదు మీ మాటలు నమ్మేదానికి. నరసింహులు గారు కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా ఒకటి, సాయి ప్రసాద్ రెడ్డి మీద టార్గెట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. మీకు అనుభవం లేదా అంటూ ఉన్నారు. అయ్యా, మా ఎమ్మెల్యే సార్కు అనుభవం ఉంది, ఒక డాక్టరు, ఒక ఆదోని ప్రజలు ఏదైతే ఆయనకి ఆయన నమ్మి ఓటేసి గెలిపించిన ఒక ఎమ్మెల్యేయా, సామాన్య వ్యక్తి కాదు, నీలాగా నాలాగా వ్యక్తి కాదయ్యా. అర్థం చేసుకోండి కొంచెము. ఎందుకోసం మాట్లాడుతున్నామంటే మేము కానీ మీ మీద విమర్శించాలని రావడం లేదు. మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారో అర్థం కాలేదు. మీరు ఉండి ఏం చేసినారో ప్రజలకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు, ఆదోని ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదో చేయాలని వచ్చే వ్యక్తిని మీరు ఇవన్నీ చేయడము, ఇవన్నీ మాట్లాడడం పద్ధతి కాదు. కాబట్టి ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఒక సంవత్సరము 6 నెలలు వెయిట్ చేయండి. అభివృద్ధి చెప్పినాడు, చెప్పిన తర్వాత చేసి చూపించే వ్యక్తే పార్థసారథి గారు. గత రాజకీయ ఎమ్మెల్యేలు అంటే ఎక్స్ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, వాళ్ళతో పాటు నేను పోటీ చేయడం చెప్తా అవడం లేదు. కానీ ఏది నిజం ఏది అబద్ధం అనేది కొంచెం ఒక 2 నాళ్ళు ఓపికతో ఉండండి అయ్యా. అంతేగాని నువ్వు ఏదో మాట్లాడాలని చెప్పేసి మనసులో ఒక మాట బయట ఒక మాట మాట్లాడే దాని గురించి నువ్వు మీడియా ముందుకు రావాలనుకుంటే మేమేం చేయలేము అది. కానీ మీకు ఈ మాట చెప్పాలని చెప్పడం లేదు, కానీ మీరు అర్థం చేసుకుంటారని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇంకొకసారి ఇలాగ మాట్లాడద్దండి. మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. ఎందుకోసం మేము మాట్లాడడం లేదు, ఎందుకోసం మాట్లాడలేదు అంటుంటే ఇవన్నీ మాట్లాడుతూ పోతూ ఉంటే మాకు టైం దొరకడం లేదు. ఎందుకంటే మీరు అంతా ఉన్నారు అభివృద్ధి చేయడం లేదు, ప్రజల కోసం మీరు చూడడం లేదు, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి గత పోయినతూరి ఎలక్షన్లోన కానీ 2020లోను కౌన్సిలింగ్ ఎలక్షన్లో అప్పుడు మళ్ళా ఆయన అదేందో లాటరీ నంబర్ మాదిరిగా పెట్టి లాటరీ నంబర్ పెట్టి గెలిచిన కౌన్సిలర్లు ఎవరో, దౌర్జన్యం చేసి డబ్బు ఇచ్చి కొనుక్కున్న కౌన్సిలర్లు ఎవరో, మున్సిపల్ ఆఫీస్ వరకు పోయి కాసి బీ ఫార్మ్ వేసి అక్కడ చింపేసిన కౌన్సిలర్లు ఎవరో అందరికి తెలుసయ్యా మాకు. ఆదోని ప్రజలు తిక్కోలేం కాదు, అందరు కండ కట్టినట్టు చూసినారు. దయచేసి చెప్తా ఉన్నాను, మా ఎమ్మెల్యే మీద మా మీద బురద జల్లడము మానుకోండి, దయచేసి చెప్తా ఉన్నాను. ఇలాంటి మళ్ళా రిపీట్ రిపీట్ అయితే మేము ఊరుకో ఉండేది పరిస్థితే లేదు. నా పేరు మల్లిక, బీజేపీ నాయకురాలు.
మేడం గత.